స్వాతంత్ర దినోత్సవ ఏర్పాటును పరిశీలించిన commissioner N Maurya. Police parade గ్రౌండ్లో జరుగుతున్న స్వాతంత్ర దినోత్సవ ఏర్పాట్లను మంగళవారం నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులతో కలిసి పరిశీలించారు. ముఖ్య అతిథులు, అధికారులు, అవార్డు గ్రహీతలు, స్వాతంత్ర సమరయోధులు, వారి కుటుంబ సభ్యులు కూర్చునేందుకు ప్రత్యేకంగా గ్యాలరీలను ఏర్పాటు చేయాలని అన్నారు. అలాగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలను వీక్షించేందుకు వచ్చేవారు కూర్చునేందుకు ఏర్పాటు చేస్తున్న గ్యాలరీలను పరిశీలించారు. ప్రజల సందర్శనార్థం ఏర్పాటు చేయనున్న ఎగ్జిబిషన్ స్టాల్స్ని పరిశీలించారు. అన్ని ఏర్పాట్లు పక్కాగా చేయాలని, ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అన్ని ఏర్పాట్లు పద్నాలుగో తేదీ మధ్యాహ్నంలోపు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట R D O Rammohan, TUDA E E Ravindra, municipal engineer Tulasi Kumar, D E Mahesh తదితరులు ఉన్నారు.